హాయ్
ఆశ్రీ హాయ్ చెప్పు. ఆశ్రిత ఇదిగో నాగలి చూడు, ఇటు నాగలి చూడు.
హాయ్ అండి మీ అందరికీ. ఇక్కడైతే మా ఆశ్రిత స్కూల్లో అయితే చిన్న గెటప్స్ చేస్తున్నారంట వీళ్ళందరూ వచ్చేసి. నీ getup name?
Rani Lakshmibai Rani Lakshmibai
Rani Lakshmi.
Ambedkar
చాలా బాగున్నారండి పిల్లలు అయితే చాలా బాగుంది. ఆశ్రిత ఎట్రా ఫోటో తెత్తా రా మమ్మీ.
కవర్ కింద పెట్టేసి క్యాప్ పెట్టు.
అక్కడ నిలబడిపో, అయ్యాక
ఇటు చూడాలి, నా వైపే చూడాలి. ఫోటో ఇందాక టోపీ పెట్టేసుకో శ్రీమన్నారాయణ, ఇప్పుడు పెట్టుకో. ఇటు చూడండి మా భగత్ సింగ్, ఇటు చూడాలి. శ్రీమన్నారాయణ.
సరేనండి, ఇంక ఇక్కడైతే చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ గెటప్స్ ఎందుకనే వేసారో వాళ్ళందరూ వాళ్ళే చెబుతారు.
Rani Lakshmibai
Rani Lakshmi,
Ambedkar Ambedkar Jhansi Lakshmibai
Ambedkar, Jhansi Lakshmibai,
Bharat Mata
Bharati Mata,
Bhagat Singh
Bharat Singh అట్టే ఉండవే. Police,
Indian police Indian police
Indian police అంతేనా? ఏం చెప్పవా?
Bhagat Singh
Bharat Singh,
Chacha Nehru
Chacha Nehru.
Chacha Nehru Chacha Nehru Bal Gangadhar Tilak Bal Gangadhar Tilak.
అర్థం కాల. ఆహా, ఆశ్రిత నువ్వు? మా ఆశ్రిత వచ్చేసి నర్సరీ కాబట్టి ఏం చెప్పట్లేదండి. ఇంక ఈరోజు వచ్చేసి ఆశ్రిత స్కూల్కి వచ్చాము. వీళ్ళందరూ నీ ఫ్రెండ్స్ ఏనా ఆశ్రిత? వాళ్ళు ఎవరైనా తెలుసు నీకు వాళ్ళలో? ఎవరు తెలుసు? మా ఆశ్రిత తెలుసు మీ అందరికి ఎవరికన్నా?
వాళ్ళు ఏ క్లాస్? నర్సరీ అయితే వాళ్ళు ఆడ టెన్త్ క్లాస్ పిల్లలయ్యా. ఇది ఆడ సెవెంత్ సెవెంత్ క్లాస్ పిల్లలయ్యా.
టెన్త్ క్లాస్ కాదు, సెవెంత్ ఎయిత్ అంతేనా? పిల్లలు అయితే చాలా ముద్దుగా ఉన్నారండి, చాలా ముచ్చటగా రెడీ అయ్యారు. ఇంకా మా ఆశ్రిత వచ్చేసి స్కూల్ కాడ ఉందండి. ఆశ్రిత హాయ్.
గెటప్ వేసారు, బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. అంత రోజులు కానీ గెటప్ అంటే
ఆశ్రిత స్కూల్ అయితే ఇదేనండి, చాలా బాగుండిద్ది. ఇంకా అక్కడికి వచ్చేసి ఆ అమ్మను కూడా రెడీ చేస్తున్నారు. అక్కడ రెడీ చేసేది ఎవరిని?
మదర్ తెరీసా. అక్కడ వచ్చేసి మదర్ తెరీసా అంట అండి, రెడీ చేస్తున్నారు.
తెలీదా నీకు?
ఆశ్రిత అండి చూసారు కదా స్కూల్ కాడ పిల్లలు ఎంత చక్కగా ఎలా చదువుతున్నారో. వాళ్ళందరూ మన దేశానికి చేసిన యువకులు అంటండి.
వస్తాడు స్కూల్కి.
అందుకని చెప్పేసి ఈరోజు గుంటూరులో క్యాంప్ ఉందంట. అందుకని చెప్పేసి పిల్లలందరినీ రెడీ చేసేసి ఇంకా అక్కడికైతే తీసుకెళ్తున్నారు. పిల్లలు అయితే చాలా బాగున్నారండి. ఇంకా రేపు రోజు నా టీచర్స్ చూసి కూడా మీ అమ్మాయిని కూడా పంపించాలి ఇలాగా అని అసలు వాళ్ళు చెబుతుంటే చాలా సంతోషం అనిపిస్తుంది నాకైతే. ఆశ్రిత వచ్చేసి ఈరోజు చిన్న ఫంక్షన్ ఉందండి. ఫంక్షన్ ఏం లేదండి, ఇంకా ఆశ్రితకు వచ్చేసి ఫొటోస్ తీపియాల. అందుకని చెప్పేసి
కాదు ఆశకి సుఖ.
ఆశ్రిత కోసం ఇంకా ఫోటోలు తీయించుకొని ఇంటికైతే వెళ్ళాలండి. ఇంకా టైం కూడా మూడవ వచ్చింది. అందుకని చెప్పేసి ఇంకొక అరగంట కదా స్కూల్ ఉండేది, అందుకని ఇంకా ఆశ్రితని అయితే తీసుకెళ్తున్నా. ఆశ్రిత మళ్ళీ వస్తాం ఇంటి స్కూల్కి. చూసారండి, ఇంక రాను అని అన్న మాట లేదు. మా అమ్మాయి అంత చక్కగా చదువుకునేది. స్కూల్ వచ్చేసి చాలా బాగుండిద్దండి. ఇంకెవరన్నా ప్రతిపాడులో ఉంటే ఒకసారి మా అమ్మాయిని కూడా కలవండి. ఆశ్రిత ఎవరన్నా వస్తే హాయ్ చూద్దాం వాళ్ళకి, చూద్దామా?
సరే అండి, ఇంక నా కూతురు కూడా మంచి భవిష్యత్తులో ముందుకెళ్ళాలని అట్టగా మేకప్లు వేసుకొని అందరిలాగా జా ఝాన్సీబాయి లాగా, ఒక అంబేద్కర్ లాగా, ఒక నేతాజీ లాగా, ఒక పోలీసు లాగా ఎన్నెన్నో కళ్ళు ఉన్నాయి మనిషి దగ్గర కళ్ళు ఉంటాయి. కానీ మా అమ్మాయి కూడా మీ ఫీలింగ్స్లో ఏం అవ్వాలనేది మీరు కామెంట్లో పెట్టండి. నా కూతురు కూడా మంచి భవిష్యత్తుకి వెళ్ళాలని ఇదే స్కూల్లో చేరి చేర్చాను. ఇంక వచ్చేది కూడా నా బాబుని కూడా చేరబోతున్నాను.
రాగానే అంటుంది అక్కడ పంపి మా స్కూల్కి ఇక్కడే అని అంటుందండి.
లే లే
ఇంక సరే ఇంక ఇంటికి వెళ్ళాక ఆశ్రితకి ఫోటోలు అయితే తీయించుకుని వెళ్ళాలా. సరేనా, ఇంక ఇంటికి వెళ్ళాక చూద్దాం. సరే అండి, ఇంకా స్కూల్ కాడ నుంచి అయితే వచ్చేసాము. ఇంకొచ్చి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇంకా పిల్లలతో అలా ఇలా అని కొంచెంసేపు ఉండేసి ఇంకా వీళ్ళకి భోజనం కూడా పెట్టేసాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా పిల్లల కోసం తోటకూర పాలకూర అయితే కర్రీ చేశానండి. ఇంకా అదైతే భోజనం పెట్టేసి ఇంక నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను. ఏం చెప్పు, హాయ్ చెప్పు. Hi friends, hi friends. అసలు ఈరోజు మీ స్కూల్లో ఫంక్షన్ జరిగింది కదా, ఏం ఫంక్షన్ అది? పెళ్ళి కాదు మా ఆడ అక్కడ అలా ఎందుకంటే చేసిందంటే చూసారు కదా పిల్లలు ఎంత బాగా రెడీ అయ్యారు, అంత చక్కగా రెడీ అయ్యారండి. ఇంకా అదే విధంగా అలా రెడీ అవ్వాలని అసలు వాళ్ళ పేరె పేరెంట్స్ అందరూ వచ్చేసి ఇంకా అలా రెడీ అయితే చేస్తూ ఉన్నారు. ఈ పిల్లలు ఏంది రోజు ఇలా పెట్టుకొని మాట్లాడటం అవసరం అనొచ్చు మీరు, కానీ ఈ పిల్లలు అయితే దిగట్లేదండి. ఇంకెందుకు దిగట్లేదు నాకేం అర్థం కావట్లేదు. దిగండి అమ్మా,
ఈరోజు అయితే ఆశిత వాళ్ళ స్కూల్లో అయితే ఫంక్షన్ అయితే జరిపిందండి.
కట్టకూడదు డాడీ, తప్పు కదా.
ఇంకా అందుకని చెప్పి అంబేద్కర్, నేతాజీ, అదేవిధంగా ఝాన్సీ, ఇంకా అదేవిధంగా ఝాన్సీ లక్ష్మీబాయి, నేతాజీ, అదేవిధంగా అంబేద్కర్ అంబేద్కర్ గారి గారి గురించి, ఇంకా అదేవిధంగా చాలా మంది మన గాంధీజీ అంతా మన చాలా మంది ఉన్నారు.
హాయ్ బా, హాయ్ హాయ్.
మరి నెహ్రూ వాళ్ళందరి గురించి అయితే కొంత నాటకం వేశారండి.
ఈడికెళ్ళండి చూపించు కదా.
అది గుంటూరులో ప్రోగ్రామ్ అంట. అయితే మట్టుకు మిస్ మిస్సెస్గా మన మన మిస్ గారు చెప్పారు. అందుకని చెప్పి ఇంకా అందరు పిల్లలందరూ కలిసి వెళ్ళారు. వచ్చే సంవత్సరం ఆయిస్తాని కూడా జాయిన్ చేద్దాం అన్నారు. ఇంకా ఆయిస్తా వెళ్తా వస్తా ప్రోగ్రాంకి వెళ్తావా?
స్కూల్కి అలా రెడీ అయ్యి వెళ్ళాలి నువ్వు కూడా. పిల్లలు వాళ్ళు చూడు ఎంత చక్కగా చీరలు కట్టుకొని ఎంత బాగా రెడీ అయ్యారు.
వెళ్తావా ప్రోగ్రాంకి? ఆ విధంగా రెడీ అయ్యి చెప్పు, వెళ్తానని చెప్పు. వెళ్తావా?
వెళ్తావా? నువ్వేం అవుతావు?
సరేనండి. అసలు పోలీస్
పోలీసు.
పోలీస్ అవుతావా?
అవుతావా? ఆదర్శ్ నువ్వేమవుతావురా?
ఓ దేవుడా,
పురుషులు
పోలీసులు ఏమవుతామా?
ఏంటిది ఏమవుతావు?
డాక్టరు.
డాక్టర్.
ఇంకేమవుతావు?
సరే, ఇంకా మాకు ఇలా చిన్న చిన్న కోరికలు అయితే ఉన్నాయండి.
ఇందాక నన్ను చెప్పు మళ్ళాను.
మా పిల్లలు మరి మా కళలు ఎలా నెరవేరుస్తారో ఏమో. అదిగో అదిగో అదిగో
ఏమవుతావు?
డాక్టర్.
ఆహా, ఏంటంటే పోలీస్ అవుతావా?
డాక్టర్. నువ్వేమవుతావు అక్షయ్? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
అందరికీ హాయ్ చెప్పండి ఒకసారిగా.
ఎలా ఉన్నారు? బాగున్నారా? అనురాధ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నా.
అదాష్ అట్ట కాదు. హాయ్. ఇంకైతే చూసేది కదా మా చిన్న ఫ్యామిలీని అయితే, ఇదేనండి మా చిన్న ఫ్యామిలీ అయితే. ఇంకా అందుకని చెప్పి ఇంక అందరం హ్యాపీగా ఉంటాము.
మీ స్కూల్లో టీచర్ పేరు అని చెప్పు ఆశ్రిత.
ప్రతిరోజు అయితే ప్ర ప్రశాంతంగా ఏర్పణాలు చేసుకోవటం.
మీ స్కూల్లో టీచర్ పేరు అని చెప్పు.
ఆస్తి అయితే పొద్దున్న లేవగానే స్కూల్కి వెళ్ళిపోయేది ఏడింటికల్లా.
వాళ్ళకన్నా చెప్పు.
అదేవిధంగా ఆదర్శ్ అయితే తొమ్మిదింటికల్లా అంగన్వాడికి వెళ్ళిపోతాడు. ఇంకా అక్షయ్ బాబుతో అయితే ఇంకా మాకు ఇంకా నేను ఎటు పోతే ఇంకా అక్షయ్ బాబుని తీసుకెళ్తాను. ఇంకా అదే మా పని అయితే. ఇంకేదన్నా పొలం పని అంటే పొలం పని చేసుకుని వచ్చేస్తాను. ఏదన్నా అంటే పొలం పని అంటే ఇంక ఎక్కువ పనికి వెళ్ళను నేను. అటు పోయి అటు నాలుగు ఐదు వందలు తెచ్చుకుంటాను మామూలుగా విడిగా ఉంటే ఈ ఈ సీజన్లో కల్లా. ఇంకా మిగిలిన టైంలో అయితే వా మామూలుగా మంట మామూలుగా అయితే ఇంకా అదేవిధంగా మందులు వేసేటప్పటికైతే రోజుకు ఒక పది ఎకరాల దాకా వేస్తూ ఉంటాను నేనైతే. ఇంకా అందుకని చెప్పి ఇంక ఈ టైంలో అయితే ఖాళీగా అని చెప్పి ఇంకా ముందు కట్టలు చంపడానికనో లేకపోతే ఇక విధంగా వెళ్తా ఉన్న జీవన ఆదా ఉపాధి నాది అయితే ఇది.
చూడండి తీసుకో.
ఇంకా రోజు అయితే పిల్లలతోనే సరిపోద్దండి. ఇంకా అదేవిధంగా రోజు అయితే ఇంకా పిల్లల్ని చూసుకోవటం, పిల్లల్ని బడికి పంపించుకోవటం, ఇంకా మాకు వండి పెడతాం, ఇంకా అదే ఇంకా ఆమె డ్యూటీ అయితే. ఇంకా అప్పటికి ఇంక చూశారు కదా మా చిన్న ఫ్యామిలీ అయితే మీరు. ఇగో చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ. ఆధార్ చూసేయండి ఎంత చక్కగా ఉన్నాడు,
బా చిన్న ఫ్యామిలీ.
చింతలేని ఫ్యామిలీ.
సరే మీకు
అదేవిధంగా చూసేయండి మా కుటుంబం అంతా చూసేయండి. అంత ఇంత చిన్న ఇంట్లోనే మేము అంత హ్యాపీగా ఉంటాము. పెద్ద పెద్ద ఇల్లు ఉండగానే అంత సంతోషంగా ఉండదు.
మొన్న అయితే ఒక సబ్స్క్రైబర్ ఫోన్ చేసి, మా తమ్ముడు సెల్ ఫోన్ చేసి నాతో కూడా మాట్లాడిందండి. అసలు
ఒక్కళ్ళు పెట్టారండి భలే, ఒకళ్ళు చాలా మంది కామెంట్లు పెట్టారు, సీనన్న ఏ తాడు పుట్టిన లాగా పుట్ట పుడితే బాగుండేదని చాలా మంది అట్లా పెట్టారు. అది మీ ఇంట్లో ఒక మనిషిలాగా నేను కూడా మీ ఫోన్ సీనన్నతో ఫోన్లో మాట్లాడాలి, అదేవిధంగా వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడాలని చాలా మంది పెట్టారు. ఇదే కుటుంబం మంచి కుటుంబం, ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ భలే ఉండేది, చక్కగా ఉండేది అని చెప్పి అది ఇదని పెట్టారు కామెంట్లు. మటుకు
మాకంటూ ఎవరు లేరని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. మాకైతే చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ మొహమాటం వీడియో తీయటానికి.
ఎవ్వరు లేరండి, నేను ఒక్కనే హాయిగా ప్రశాంతమైన జీవితం, ప్రశాంతమైన హాయి, ఒకరితో సంబంధం లేదు. హాయిగా తినటం ఏందా, తిరగటం ఏందా, నా పని ఏందా, నా కథ ఏందా, ఈ పిల్లలు ఏందా అనే ప్రశాంతమైన జీవి. ఎవరితో మన సంబంధం ఏందండి? మన మన ఫ్యామిలీ అంటే ఏంది? ఇది ఫ్యామిలీ అంటే మనకి ఎక్కువ.
ఏంది?
అందుకని చెప్పి ఇంక మనకే అనేది మనం ఇయ్యాల లేదండి, ఎవరి దగ్గర లేదు మన తన అనేది. అందుకని చెప్పి ఎవరు ఎవరి గోల వాళ్ళది, ఎవరి రంది వాళ్ళది, ఎవరి సంపాదన వాళ్ళది, ఎవరి డబ్బు వాళ్ళది, ఎవరి కుటుంబం వాళ్ళది, ఎవరికి వాళ్ళే. అందుకని చెప్పి ప్రశాంతంగా జీవితం ఉంది. ఇంకా అందుకని చెప్పి మేమైతే ఇదిగో తినేస్తాం పెందల కాడి ఆరింటికాలు తినేస్తాం, ఎంటికాలు కొనుక్కోవడం కూడా అయిపోయింది, నిద్ర అయితే అయిపోయింది. మళ్ళీ సాయ ఏకంగా
ఎందుకంటే ఇంకా ఆశ్రిత పొద్దున్నే స్కూల్కి వెళ్ళదు, అందుకని చెప్పేసి పిల్లలు కూడా పని చేసేసుకుని ఆరింటికల్లా వెళ్ళి పిల్ల పిల్లలందరూ భోజనం పెట్టేసి ఇంక ఏడింటికల్లా పనుకొని పెడతాను. మరి ఇంకా ఐదింటికి లేకవాలన్నా ఆరున్నరకు లేకవాలన్నా కానీ ఇంకా పిల్లలు లేకలేదు కదా, అందుకని చెప్పేసి ఇంట్లో పెందలాడే పనులు చేసుకుంటానండి.
ఎంత డబ్బు ఉంటే ఏముందండి, ఎంత సంతోషం అనేది ఎంత డబ్బులో ఉండదు.
ఇంకా ఆ విధంగా అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకుని పిల్లల్ని అయితే సంతోషంగా చూసుకుంటూ ఉంటాను.
డబ్బు అనేది సంతోషంగా ఉండదండి. ఎంత ఫ్యామిలీ అయితే చిన్న ఫ్యామిలీ అయినా కానీ చింతలేని ఫ్యామిలీ అయినా కానీ ఎంత బాధ భలేగా ఉంటుందో అదే ఇంట్లో కూడా.
అరే జరుగులేదా
అందుకని చెప్పి మనమైతే ప్రశాంతంగా హాయిగా నాకు ఉన్నది ఇద్దరు మగ పిల్లలు ఒక ఆడపిల్ల అండి.
ఇల్లే
ఇంకా వాళ్ళతోటే నాకు పనికి వెళ్ళిన తర్వాత కొంచెంసేపు ప్రశాంతంగా ఎటు పోయి ఇటు పోయి వస్తూ ఉంటాను.
నువ్వుడే ఆదర్శ్
ఇంకా వాళ్ళతోటే కాలక్షేపం అంతా వాళ్ళతోటే నాకు. ఇంకా అందుకని చెప్పి ఇక ఇంట్లో కూర్చుంటా కదా ఈ టైంలో. ఇంక చూసేయండి వీళ్ళతోటే నాకు కాలక్షేపం అంతా, నా టైం పాస్ మొత్తం వీళ్ళతో అయిపోద్ది. రేపు రే నైట్ అంతా ఇంకా పనుకోపోయినాక ఇంకా తర్వాత నా పని ఏందో నేను మళ్ళీ పొలంలో చూసుకుంటా. ఇంక ఇంట్లో ఇవన్నీ నా ఈ వ్యవహారం, వేరే వ్యవహారం అనేది నాకు పట్టదు. ఇంకా అందుకని చెప్పి ఇదిగో ఈ విధంగా అది చూడండి. ఇప్పుడు రేత్రి కూడా టీ టీ తినిపిస్తున్నాను ఈరోజు అయితే మటుకు. ఎందుకంటే ఈ కాలానికి వచ్చేటప్పటికి పిల్లలకి మరి
ఊరి ఊరి బొమ్మ ఎంత వండ పట్టుకున్నాడు చూడు. వాడు చూడు అసలు ఎవడంట.
సరే అండి. ఇంక ఇదైతే మా ఫ్యామిలీ గురించి మీరైతే మరి చెప్పండి.
ఇది చూడు, ఇటు చూడు, వెనక్కి
ఎందుకంటే ఇంకా హ్యాపీ అనేది ఏడైనా ఉండిద్దా ఎంత డబ్బు సంపాదించినా కానీ. ఏ రోజా
ఇది చూడు ఒకసారి ఎంత వండ తీసుకున్నాడు ఏమంటే ఇటు ఈ రే నువ్వెంతరా డోర్ కొడుతున్నారండి, మక్ష చూడండి అదిరిపోతున్నాడు. సరే అండి, ఇంకా స్కూల్లో ఫంక్షన్ అనేది ఎలా జరిగింది అనేది కామెంట్ చేయండి. పిల్లలు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మా ఆశ్రిత ఫ్యూచర్లో ఎలా ఉండిద్ది అనేది కూడా కామెంట్ చేయండి. ఆశ్రిత అది చెప్పు, నేనైతే బాగా చదువుకోవాలా?
అండ్ ఇంకా స్కూల్ అక్ష ఆస్తారు అయితే బట్టికే ఇంకా అక్షయ స్కూల్లో వేసాను.
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you, tata.
నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు? నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు?
ఏం కాదు.
అదేంది నా కూతురు అయితే మళ్ళీ బాగా చక్కగా పాటలు పాడిద్ది అండి, అన్ని పాటలు పాడిద్ది, బాగా చదివిద్ది, అందులో బాగా ఫస్ట్ ర్యాంక్ రావాలని కోరుకుని అందరూ మనస్ఫూర్తిగా అయితే చెప్పేస్తా. ఇంకేం పాటలు వచ్చు, ఇంకేం చెప్తారు
ఏం పాటలు నువ్వు పాడు అక్షయ్. చిట్టి చిక్కమ్మ అమ్మ కొట్టింది.
చెప్పు, సరిగ్గా కూర్చొని చెప్పు.
Award wonder whatever up above the one so high, like a diamond in the sky.
చెప్పలు కట్టు, చేతులు కట్టుకో.
Next Chitti Chilakamma,
కూకో కూకో.
Raavan
Johnny Johnny yes papa
వచ్చు.
చెప్పు మరి.
Johnny Johnny yes Papa, eating chocolate, no papa. Telling lies, no papa.
ఎలాగనేది
Telling, telling lies, no papa. Open your mouth.
One two three అనొచ్చు.
Mudachu.
మూడేనా? నీకెన్నొచ్చు అని చెప్పు, తగడా చెప్పు.
దాంట్లో డబ్బులు
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
ఇంకా
And
twelve eleven రావా?
I don't know.
అసలు గుడ్ గర్ల్. ఏబిసీలు కూడా చెప్పండి.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
మీ నాన్న ఎక్కడ ఉంటాడు?
ఎక్కడ ఉంటాయి?
మమ్మీ ఎక్కడ ఉంది?
ఎక్కడ ఉంది?
నువ్వు ఎక్కడ ఉంటావు?
నేను ఎక్కడ ఉంటా?
అక్షయ్ ఉన్నాడు.
ఎక్కడ ఉంటాయి?
మీ డాడీ పేరు అంటే ఏందో చెప్పు మనందరికి.
సీను.
నీ పేరేం పేరు? ఏం నవ్వుతావు?
నీ పేరు నీకు తెలీదా?
సరే అండి, ఇంకా చూశారు కదా, ఈ అమ్మాయి ఇంకా భవిష్యత్తులో మంచిగా మంచి పొజిషన్ పోవాలని మనస్ఫూర్తిగా అందరు కోరుకోండి. మంచి జాబ్ చేయాలని మీ అందరి ఆశీస్సులతో మేము కూడా చల్లగా నుండి మరి హాయిగా ఉండాలని, ఇంతే విధంగా ఇంకా నా కూతురు కూడా నన్ను విడిచిపెట్టి పోకుండా అలా ఇక్కడే ఉండేటట్లు, మంచిగా మంచి అల్లుడు దొరికేటట్లు అందరూ కోరుకోండి.
అబ్బో అల్లుడి కాడికే పోయింది ఎవరు? అశ్రిత హాయ్ చెప్పు మన.
బాగా చదవాలి, మంచి మార్కులతో ముందు ముందు అడుగు, మంచి ఫస్ట్ అడుగు, మంచి మంచి అడుగులు వెళ్ళిపోవాలి, మంచి మార్కులతో టైం అయ్యి చూసేయండి.
హాయ్
సరే అండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు.
చెప్పు, మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. అంతవరకు బాయ్ బాయ్,
బాయ్ బాయ్.
టాటా.
మా వీడియో నచ్చితే నీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం.
నాకు రాదు.
సరే అండి, మా ఆశ అయితే నోరు తిరగట్లేదండి. ఇంకా మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. అంతవరకు బాయ్ బాయ్, సీ you. మాకు మీరు సపోర్ట్ చేస్తున్నందుకైతే మీకు మరింత ధన్యవాదాలు.